వ్యర్థ పదాలు లేకుండా అత్యంత అర్థవంతమైనటువంటి పదజాలాన్ని ఉపయోగిస్తూ ధారతో పద్యం రాయగలిగినటువంటి వాళ్ళలో కవులు ఎంతమంది అయినా ఉండొచ్చు, అవధానంలో అలా పద్యం రాయగలిగిన వాళ్ళలో వేళ్ల మీద లెక్క పెట్టే వాళ్ళలో 1-2 స్థానాల్లో ఉంటారు మన గురువు గారు అని ఎవరు గరికపాటి నరసింహారావు గారే అన్నారు. వెంచర్ల వెంకటేశ్వర మాతో స్వయంగా, అంటే మేము మాట్లాడుతున్నప్పుడు మీ దత్తాత్రేయ శర్మ గారు ఉన్నారు కదండి, వ్యర్థ పదం లేకుండా పద్యం రాయగలటంలో రాష్ట్రంలో గొప్పవారు అన్నారు. అలాంటి వారి యొక్క అవధానాన్ని కళ్ళ ముందు ఇప్పుడు చూశాము. కానీ ఒక్క మాట, మీరు ఆసువులో కష్టాలు తెచ్చుకోవడం మిమ్మల్ని చెప్పేంత వారు కాదు, కానీ వర్ణనకు కష్టమైన ప్రాస ఇస్తే ఇబ్బంది పడే అవధానులు కూడా చూశాం. కానీ జిష్ణుడు అని మొదలు పెట్టుకొని అత్యంత కష్టమైనటువంటి ప్రాసతో అద్భుతమైనటువంటి భగవద్గీత సారాన్ని వర్ణనకు సంబంధించిన పద్యంగా అందించారు. రెండవది ఆసువుగా ఇచ్చిన దానిలో నదిని కాదన్న నావకు నడక లేదు, నడక మాని.